కానీ 33 + 33 + 33 99 సంవత్సరాలకి.
లేదండి, చాలా స్పష్టంగా 33 + 33, 33 ఇనిషియల్ లీజ్ పీరియడ్. ఆ రోజు మళ్ళీ చూసిన తర్వాత వాళ్ళన్ని ప్రమాణాలకు అనుగుణంగా ఆసుపత్రుల్ని లేదా కళాశాలని నడుపుతూ ఉంటే మాత్రమే లీజు పొడిగించబడుతుంది, లేకపోతే లేదు. ఇది చాలా మళ్ళీ 33 అనేది చేర్చింది. 33 + 33 మాత్రమే చేయగలరు. Lease period is 33.
so ఎవరైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఎవరైతే కంపెనీలు వచ్చి ఇవన్నీ మెడికల్ కాలేజీలు నడుపుతారో వాళ్ళకి ఆదాయ వనరు ఏది? మీరు 70% పేదలకు చూపించాలి, చూడాలి, వైద్యం చేయాలి అని అంటున్నారు. 30% పేమెంట్తో మీరు సర్వీస్ చేయాలి అని అంటారు. 30% పేమెంట్తో చేస్తే వాళ్ళకి 33 సంవత్సరాల్లో ఆదాయం వచ్చేసి మళ్ళీ గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చేయగలిగే పరిస్థితి ఉంటుందా?
ఇవాళ 410 కోట్ల నుంచి 440 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుందండి. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, తర్వాత ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ కూడా ఉంటుంది. అయితే ఈ 150 సీట్లు ఏవైతే ఇంటేక్ వస్తాయో దీంట్లో 50% మేనేజ్మెంట్ ఎన్ఆర్ఐ కోటా ఉంది కదా, వాళ్ళు తెచ్చిన ఇదే కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తెచ్చిందే కదా. 75% సీట్లులో వాళ్ళకి ఆదాయం వస్తుంది. ఎందుకంటే మా ఈ ఆంధ్రప్రదేశ్ హైయర్ ఎడ్యుకేషన్ ఈ మానిటరింగ్ కమిటీ ఉంటుంది, రెగ్యులేషన్ మానిటరింగ్ కమిటీ, దాంట్లో వాళ్ళు ఫీజు నిర్ణయిస్తారు. ఇప్పుడు ఏ కాలేజ్ ఏ రకంగా నిర్ణయిస్తున్నారో అదే రకంగా నిర్ణయిస్తారు. దాంట్లో వాళ్ళకి ఆ ఆదాయం వస్తుంది. రెండోది పీజీ సీట్లు కూడా 24 వస్తాయి. 24 సీట్లు ఒక్కొక్క కళాశాలకు వస్తాయి. మొత్తం కలిపి 210 సీట్లు వస్తాయి. సో ఆ 50% యూజీ సీట్లు, దాంట్లో మళ్ళీ 50% పీజీలో 50% యూజీ సీట్ల కారణంగా వారికి ఆదాయం వస్తుంది. ఆదాయం వచ్చిన తర్వాత ఏ ఉబ్బడి ముబ్బడిగా లాభాలు వస్తాయని అనుకోవట్లేదు, కానీ అందుకనే సేవాభావం ఉన్న వాళ్ళనే దీనిలో ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే సమాజానికి ఏదో మంచి చేయాలనే ఆలోచన వాళ్ళు చాలామంది ఉన్నారు. అవకాశం కల్పించడం ప్రభుత్వం చేస్తోంది. ఇది మన ఒక రాష్ట్రంలో చేస్తున్నది కాదు, అనేక రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. ప్రతి రాష్ట్రంలో ఒక 5-6 రాష్ట్రాలు తప్పిస్తే అన్ని రాష్ట్రాల్లో PPP మోడ్లో ఉన్నాయి. ఎందుకు పక్కన ఉంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటున్న కర్ణాటకలో 11 కళాశాలలు ప్రతిపాదన పెట్టారు. కమ్యూనిస్టులు కాంగ్రెస్లు కలిసి అధికారం పంచుకుంటున్న జార్ఖండ్లో 6 కళాశాలలు, కుంటి కానీ, జంషెడ్పూర్లు కానీ, ఇట్లాంటి చోట గిరిడి కానీ, ఇట్లాంటి చోట వాళ్ళు PPP మోడల్లోనే పోతున్నారు. అనేక ఢిల్లీలో, వెస్ట్ బెంగాల్లో 4 కళాశాలలు PPP మోడ్లో పోతున్నాయి. యూపీలో 25 కళాశాలలు PPP మోడ్లో పోతున్నాయి. ఎందుకంటే మన ఎన్ఎంసీ చైర్మన్ కూడా చెప్పారు, ఇది is going to be game changer. This is transforming the struggling district hospitals into medical.
so దేశాన్నంతా privatisation చేయండి, ఇదే
It's not privatization again.
నేను అంటున్నాను కేంద్ర ప్రభుత్వం.
This is not privatization again. Privatization అనే పదాన్ని మీరు పూర్తిగా తీసేయండి. Public private partnership.